హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే కొత్త మొక్కలు అయితే పాతచ్చు. పాత మొక్కలు కొంచెం ఎండకే కొంచెం డల్లగా ఉన్నాయి, అందుకని అయితే కొత్త మొక్కలు అయితే అమ్మ అయితే కొనుక్కొచ్చింది రాజమండ్రి నుంచి. రాజమండ్రి నర్సరీలో చాలా మొక్కలు ఉంటాయి కదండి, కావాల్సిన మొక్కలు అయితే మనకు తెచ్చారనమాట. ఎప్పటి నుంచో గీత పసుపు గులాబీ పసుపు గులాబీ అంది, ఈ రోజుకైతే కోరికైతే తీరిందనమాట. ఇది వచ్చేసి రెడ్ గులాబీ అండి. కొంచెం కొమ్మ అయితే ఇరిగినట్టు అనిపించింది, అయినా పాతేసామనుకోండి, ఎర్రమట్టి ఉంటుంది కదా బతికేస్తాయని కొంచెం అయితే పాతేసాం. ఇదైతే రెమన్, స్వీట్ రెమన్ అంటే అండి, పిల్లలు తింటాకైతే చాలా బాగుంటాయంట కాయలు అయితే. స్వీట్ రెమన్ ముళ్ళులు అయితే లేవనుకోండి, మరి చెట్టు ఎంత అవుతుంది అన్నది మనకే తెలీదు. కొంచెం నీడైనా ఉంటుందని, మనకి ఇంటి ముందు నీడ అసలు లేదు కదా, ఇలాంటి మొక్కలు పెంచుకుంటే నీడకైనా వస్తుంది కదా. స్ట్రాబెర్రీలు అండి, చక్కగా చిన్న చిన్న గుత్తులు గుత్తులుగా కాసేస్తాయి కదా స్ట్రాబెర్రీలు. ఇది ఏం చెట్టు అన్నది మేము యూట్యూబ్లో కొడితే వచ్చిందనమాట. చాలా చాలా కాయలు కాసేస్తున్నాయి అనమాట. అది మేము చిన్నప్పుడు ఇంకా కాయలు కాసి అంతలా కాసేస్తున్నాయి అనమాట. నేనైతే ఇంకా గుణపంతో కొంచెం పెద్ద పెద్ద ఇంకా తీసి గొయ్యి కింద తీసి వేసాను అనమాట. మొక్క వచ్చేసి ఇవి కొంచెం పెద్ద చెట్లు కదండి, లెమన్ చెట్టు ఈ వారకైతే వేసాము. ఇంటి ముందు కొంచెం ముళ్ళులు వస్తాయి, ఇంటి ముందు వేసుకోకూడదని కొంచెం ఈ వారకైతే వేసేసామన్నమాట ఈ మొక్క. ఇదిగో చూడండి, కవర్లు అయితే కట్ చేసేసామండి. కవర్తో అయితే ఏరు పాకదు కదా, అందుకని కవర్ అయితే కట్ చేసేసి వేసామన్నమాట. మా అత్తగారేమో గొయ్యి తీసాక నీళ్ళు వేసి పాతాలి, మీరు నువ్వు మామూలుగా పాతేస్తున్నావని కొన్ని వాటర్ అయితే తెస్తున్నది అనమాట. నేను అవి ఆల్రెడీ మొక్కలకు నీళ్ళు వేసానని చెప్పాను, అయినా మా అత్తగారేమో ఆయన నీళ్ళు వేసే పాతాలే, అది బాగా బతుకుతుంది మొక్క అని నీళ్ళు అయితే తెచ్చారనమాట. గోతులో కొన్ని నీళ్ళు వేసేసి మొక్క అయితే పాతేసామన్నమాట. కొంచెం గొయ్యి తీసుకుంటే ఇలాంటి ఎక్కువ పెద్ద మొక్కలు కదండి, చిన్న చిన్న మొక్కలు అయితే పెద్ద పెద్ద గొయ్యలు అయితే తీసుకోక్కర్లేదు, పై పైన పాతేయచ్చు అనమాట. మనకి కాయలు కాసినా కాయకపోయినా కొంచెం నీడైనా ఉంటుంది కదా, ఇంటి ముందు అస్సలు నీడ లేకోకుండా ఎండకి వచ్చేస్తున్నది. ఇదైతే ఇలాగా నిమ్మ చెట్టు అయితే ఇక్కడ పాతేసామండి. గట్టిగా పాతాలని మా అత్తగారు మళ్ళీ వెళ్ళి పాతుకుందనమాట. ఇది కొంచెం విరిగిపోయింది కదా, దీని ఏంటో వికెట్ అవుట్ అనిపించింది నాకైతే ఈ మొక్కకి. కానీ రెడ్ గులాబీలు ఆల్రెడీ ఉన్నాయనుకోండి, తెచ్చారు కదా. కాకపోతే ఈ మొక్క ఏంటో ఆ రమ్మ ఇరిగిపోయింది, అసలైన రమ్మే ఇరిగిపోయింది, పువ్వు ఉన్న రెమ్మ. ఇలా గట్టిగా పాతేసాను అయితే, గట్టిగా పాతేయమంటున్నాను మా అత్తగారు, మట్టి గట్టిగా నొక్కి పెట్టు మొక్కలు అయితే బాగా బతుకుతాయి అంటున్నారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పాతేసామండి. ఇప్పుడైతే ఎల్లో గులాబీ కూడా పాతేస్తున్నాం అనమాట. మొక్క అయితే చాలా బాగుందండి. మనకి ఈ రెండిట్లో ఒక్క మొక్క బతికినా చాలా అదృష్టం అనమాట. మొక్కలైతే బేగా బతుకుతలేదు, బతికినట్టు ఈ ఎండకి చాలా డేలా వేసేసినాయి అండి. పైన మొక్కలన్నీ నాకు డల్లగా అనిపించినాయి. 3-4 మొక్కలు అయితే నలుపు కూడా వచ్చేసినాయి అనమాట. ఇది స్ట్రాబెర్రీల మొక్క ఇంటి ముందు అయితే వేసుకుంటున్నాం అనమాట. పెద్ద ఏరు కట్ట ఉండదు కదా, ఇది చల్లగా కూడా ఉంటుంది మొక్కలు.
దీనికి వచ్చేసి ఎర్రమట్టి అయితే వేయలేదండి, నల్లమట్టి అదో రకమైన చెత్త లాంటిది అయితే వేశారు ఈ స్ట్రాబెర్రీ మొక్కకి. మరి నీళ్ళు ఎక్కువే కావాలని అనుకుంటున్నాను నేనైతే. మరి ఎలాగ బతుకుతుంది అన్నది చూసుకోవాలన్నమాట. కర్ర కూడా పాతేసి తోట కింద అయితే కట్టేసామన్నమాట. లేకపోతే వంగిపోద్ది కదా, కొత్త మొక్క కదండి, వంగిపోద్దని ఒక కర్ర కింద పాతేసి దానికి తాడు కట్టేసి ఉంచేసామన్నమాట. బతికేకైతే అన్ని వాటికి అయ్యే బతికేస్తాయి అనుకో. ఇప్పుడు ఇంకా మొక్క పాతుతాం కదా, ఎలా పాతుతాయని మేమైతే ఇంకా కర్ర కట్టేసి దానికైతే తాళ్ళు కూడా వేసాను అనమాట. మొక్కలైతే నాకు పాతడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. అద్దెంట్లో అయితే వేద్దాం అనుకున్న చోట్లు అయితే ఉండేవి కదా, ఇక్కడైతే బాగానే మొక్కలకైతే కట్టించుకున్నామండి. అందుకని మొక్కలు అయితే చాలా ఇంట్రెస్ట్గా పాతుతున్నాము. ఈ బతికాక ఇంక ఈ సంవత్సరం ఈ వర్షాకాలం ఎలాగైనా చాలా మొక్కలు అయితే పాతేవాళ్ళనమాట. చాలా మొక్కలకి ఇంట్రెస్ట్ అయితే పెట్టాలి. స్ట్రాబెర్రీలు చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి భలేగా, చాలా బాగున్నాయి కదా స్ట్రాబెర్రీలు అయితే చాలా. కానీ దాని టేస్ట్ ఏమో ఎలాగుంటుందో నాకేం అర్థం అవుతలేదు. మనకి ఈ పక్కన కాయలు కొనుక్కోము రావు కదండి ఇవి, దీని ఎలాగుంటుంది అన్నది మనకే తెలియదు అనమాట. చూడండి, కానీ చెట్టు అయితే నాకు ఇంకికాయల చెట్లే గుర్తొస్తున్నాయండి. ఒక ఇంకికాయ చెట్లు పిచ్చి చెట్టులాగా కాసేసేవి కదా, నాకైతే ఆ చెట్లే గుర్తొస్తున్నాయి అన్నమాట ఈ మొక్క చూస్తుంటే. ఇదిగోండి ఇలా మొక్కలు అయితే పాతేసామన్నమాట. ఈ కొంచెం కొత్త మొక్కలు బతికాక పాతయి చచ్చిపోయినట్టు అయిపోయినాయి, అన్నీ పీక్కొచ్చులే ఇంకా అప్పుడే ఎందుకని అయితే మానేసామన్నమాట. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్.